కొన్ని వందల పాటలు కైకట్టి పాడింది. ఇప్పటి వరకు కూడా వెలికి రాని ఎన్నో ఆణిముత్యాలైన జానపదాలు ఆమె మదిలో ఉన్నాయి.
వరహాలు ముత్యాలు వడివోసుకొని గోదావరి పోయేటి ఎవరాడి బిడ్డ, హంసల్ల రథమా లక్షణ ఎవరాడి బిడ్డ, నీ సికల పువ్వుల మీద ఎలింపులో మరి దేవలింపులు, వాడి ఏడు ఎంటడు వాడెక్కడి ఎంటడు, ఊకుండు ఊకే పండు పోరిలెత్తదే చిన్న బాలలెత్తది, పోరిలెత్తది చిన్న బాలలెత్తది.
హాయ్, హలో, నమస్తే, welcome to T9tv. నేను మీ శ్రీధర్ యాదవ్. ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్రం సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గం కోహెడ మండలానికి చెందిన నగరకొమ్ముల గ్రామంలో ఉన్నాము. చుట్టూ పచ్చని పంట పొలాలు, గలగల పారే సెలయేర్లు, పశు సంపద, పల్లె ప్రకృతి జీవనానికి నిజమైన ప్రతిబింబం ఈ నగరకొమ్ముల గ్రామం. మనం ప్రధానంగా వ్యవసాయ ఆధారిత మన పల్లె ప్రాంతాలలో ప్రజలు వారి యొక్క శ్రమైక జీవనంలో పదాలతో జానపదాలు సృష్టించి వారి యొక్క శ్రమను మర్చిపోయేటట్టుగా, అలాగే వారితో ఉన్న వారికి ఉల్లాసం కలిగించేటట్టుగా పొద్దుటి నుండి సాయంత్రం దాకా వారు చేసే పనులలో వివిధ జానపదాలు ఆలపించే విషయం మనందరికీ తెలిసిందే. అట్లాంటి జానపదాలతో కొంతమంది మహిళామణులు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందుతున్నారు. అలాగే కొందరికే సొంతమైన ఈ యొక్క ప్రకృతి సిద్ధమైన వారు ప్రకృతిలో మమేకమై ఈ ప్రకృతిలో ఉన్న జంతుజాలాల గురించి, అలాగే సమస్యల గురించి, ఈ యొక్క పంట పొలాల గురించి వారు ఆలపించే గీతాలు వారికి మాత్రమే ప్రత్యేకం. అలాంటి ఒక మహిళామణి ఈ యొక్క నగరగొమ్ముల గ్రామానికి చెందిన ఏనుగు తార. ఆమెకు మాత్రమే ప్రత్యేకమైన కొన్ని జానపదాలు ఆమె పాడి వినిపిస్తా మన ప్రేక్షకుల కోసం అంటున్నారు. ఆమెను అడిగి మిగిలిన వివరాలు తెలుసుకుందాం. అలాగే ఆమె యొక్క మధురమైన జానపదాలను కూడా మనందరం విందాం. రండి.
కాళ్ళ కడియాలు పాట గొలుసులు, కాళ్ళ కడియాలు పాట గొలుసులు, తిక్కిన నా మనసు ఆయరో దేవుడో జమీదారుడో.
నగరగొమ్ముల గ్రామానికి చెందిన జానపద కళాకారిణి, కొన్ని వందల పాటలను కైకట్టి పాడి అప్పటిదప్పుడు పాడి అలరించే తారతో మనం ఉన్నాము. ఆమెను అడిగి తెలుసుకుందాం. ఆమె యొక్క వైవిధ్యమైన పాటలను, జనాలకు ఇప్పటి వరకు తెలియని జానపదాలను ఆమె నోట విందాము. ఈమె ప్రత్యేకత ఏంటి అంటే తనదైన శైలిలో, తనదైన బాణిలో ఆ పాటలను అనుభూతి చెందుతూ పాడడం ఈమె ప్రత్యేకత. మిగిలిన వివరాలు ఆమెను అడిగి తెలుసుకుందాం.
అమ్మా నమస్తే.
నమస్తే సార్.
మీ యొక్క కుటుంబ నేపథ్యం మా ప్రేక్షకులకు తెలియజేయమ్మా.
అందరికీ నమస్కారం. నా పేరు ఎనుగుల తార, మాది నకరగొమ్ల. నాకు ముగ్గురు ఆడపిల్లలే. మా భర్త పేరు శ్రీనివాసు, ఏనుగుల శ్రీనివాసు. మేము కైకిలు కూలే చేసుకుంటాము. ముగ్గురు బిడ్డలకు పెళ్ళిళ్ళు చేసిన.
ఈ పాటలు పాడాలనే ఆలోచన ఏ విధంగా వచ్చిందమ్మా? నువ్వు ఏ వయసు నుంచి ఈ పాటలు పాడుతున్నావు?
నేను చిన్నప్పటి నుండి 10-12 సంవత్సరాల అమ్మాయిని నుండి అప్పుడే నేను చదువు రాదు నాకు. నేను బర్రెలను కాసుకుంటా ఎడ్లను కాసుకుంటూనే పాటలు పాడిన సారు. బర్రెలను ఎడ్లను కాసుకుంటా పాటలు పాడిన. కైకిలు కూలి పోదు, ముసలోళ్ళు వాళ్ళు వీళ్ళు పాటలు వాడంగా కూడా విని అవి కూడా కొన్ని వాడిన సారు. కానీ నాకు మస్తు పాటలు వస్తాయి కానీ సారు, కాకపోతే ముందుకు నడిపించే వాళ్ళు ఎవరు లేక నేను ఇంట్లోనే ఉండి ఆ పని ఈ పని చేసుకుంటా కూడా పాటలు పాడిన సారు. మస్తు పాటలు పాడతా నేను, అన్నీ పల్లెటూరు పాటలే సారు.
ఈ మధ్యలో మాకు ఇక్కడికి ఊరికి వచ్చిన తర్వాత ఒక విషయం తెలిసింది. ఈ మధ్యలో బాగా వైరల్ అయిన తాటి బెల్లం అనే పాట కూడా నువ్వు అంతకుముందు వాడేదారే, వీళ్ళందరూ ఈ వైరల్ అయిన పాట విని మీ ఊరోళ్ళు అందరూ అనుకున్నారని తెలిసింది. ఈ తాటి బెల్లం అనే పాట కూడా ఈ తారావ వాడింది, మళ్ళీ మనం అక్కడ విన్నాము అని అంటున్నారు. మరి ఆ తాటి బెల్లం పాట అసలు నీకేమొచ్చు? ఆ పాటకి ఈ పాటకి ఏమైనా తేడా ఉందా? ఒకసారి పాడి వినిపిస్తావా అమ్మ మా ప్రేక్షకులకు?
కాళ్ళ కాడియాలు పాట గొలుసులు, కాళ్ళ కాడియాలు పాట గొలుసులు, తిక్కిన నా మనసు ఆయరో దేవుడో జమెద ఆరుడో, దేవుడో జమెద ఆరుడో, మళ్ళేన్నడాస్తావు దేవుడో.
ఈమె పాడిన దాన్ని బట్టి అంటే ఆమె ఏది రికార్డ్ చేసుకోలేదు, ఆమెకు ఆమెనే ఈ పాటలను కైగట్టడం పాడడం ఉండడం వల్ల కూడా చాలా వరకు మదిలో రికార్డు కాకపోవడం జరుగుతుంది, మనందరికీ తెలుసు. చదువు వచ్చిన వాళ్ళంటే అది ఒక 2-3 సార్లు రాసుకోవడం, తర్వాత దాన్ని డ్రాఫ్టింగ్ చేసి వారు ఉన్నది ఉన్నట్టు పాడతారు. ఆమె యొక్క హావభావాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఈ పాట అనేది ఈమెకు మొదటనే తెలుసు. కానీ ఈ పాట బయటికి వచ్చినాక యూట్యూబ్ ద్వారా బయటికి వచ్చిన తర్వాత పాట వైరల్ అయింది, కానీ ఈమెకు ఇది చాలా సంవత్సరాల నుంచి తెలుసు అనేది మనకు అర్థమవుతుంది. ఇట్లాంటి జానపద కళాకారులు ఎంతోమంది మన తెలంగాణ కానివ్వండి, మన ఆంధ్ర పల్లె జీవనానికి సంబంధించిన అట్లాంటి మహిళా మనులు, వెలికి బయటికి రాని మహిళా మనులు ఎంతోమంది ఉన్నారు. అట్లాంటి కోవకు చెందిన వారే ఈ తార. ఈమె దగ్గర ఇంకా వివిధ పాటలు అంటే దేవుని గురించి పాడతావా అమ్మ?
ఉన్నాయి దేవుని పాటలు ఉన్నాయి.
ఏదైనా మంచి దేవుని పాట మా ప్రేక్షకులకు పాడి వినిపించు.
జల్లట్ల మల్లెలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, జౌడీక దెబ్బలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, జల్లట్ల మల్లెలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, జౌడీక దెబ్బలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, కూరగల్లు సీరెలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, ఒక్కేడు మొక్కులున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, కూరగల్లు సీరెలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, ఒక్కేడు మొక్కులున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, ఊరెళ్ళి నేను పోతన్నా తమ్ముడా పోతలింగన్న, ఊరంతా సల్లగుంచవురా తమ్ముడా పోతలింగన్న, బయలెళ్ళి నేను పోతన్నా తమ్ముడా పోతలింగన్న, బలగాన్ని సల్లగుంచవురా తమ్ముడా పోతలింగన్న, మూడెండ్ల మొక్కులున్నాయిరా ముల్కాయ సీరలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, మూడెండ్ల మొక్కులున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, ముల్కాయ సీరలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, మూడెండ్ల మొక్కులున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, నల్ల నల్ల సీరలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, నాలుగేండ్ల మొక్కులున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, ఊరెళ్ళి నేను పోతన్నా తమ్ముడా పోతలింగన్న, ఊరంతా సల్లగుంచవురా తమ్ముడా పోతలింగన్న, బయలెల్లి నేను పోతన్నా తమ్ముడా పోతలింగన్న, బలగాన్ని సల్లగుంచవురా తమ్ముడా పోతలింగన్న, ఎర్రెర్ర సీరలున్నాయిరా తమ్ముడా పోతలింగన్న, 7000 మొక్కులున్నాయిరా తమ్ముడా పోతలింగన్న.
ఈ పాట అర్థం మన పల్లె ప్రకృతిలో గ్రామ దేవతలకు ప్రత్యేకమైన స్థానం ఉన్నది.
ఇంకా పెద్దగానే ఉంది ఇది.
గ్రామ దేవతలే పల్లెలను పరిరక్షిస్తాయి అనేది ఈ విశ్వం మొత్తం శక్తితో నిండి ఉంది. అది మహిళా శక్తి. అలాంటి శక్తులకు ప్రతిరూపమే మన గ్రామ దేవతలు. ప్రతి గ్రామ దేవత దగ్గర ముందు పోతలింగం అంటే భైరవుని ప్రతిష్ట, అందరికీ తెలుసు ఈ విషయం. ఆ యొక్క భైరవునికి, ఆ పోతలింగానికి అంటే ఈ ఊరిని రక్షించే గ్రామ దేవత ఆమె ఒక ఊరికే సంబంధించింది కాదు, సమస్త సృష్టిని రక్షించే దేవత. కాబట్టి ఇక్కడ నుండి నేను వేరే దగ్గరికి వెళ్తున్న తమ్ముడు ఈ గ్రామాన్ని చల్లగా చూడు అని చెప్పి ఆ తల్లి అన్నట్టుగా ఈ పాట యొక్క అర్థం. ఆ పాట ఈ జానపదాలలో ఇట్లాంటి మహిళా మనులు రికార్డు కాని పాటలు, ఇవన్నీ రికార్డు కాని వెలికి రాని పాటలు. ఈ పాటను మనం ఆణిముత్యంగా అనుకోవచ్చు. ఇంకా ఎట్లాంటి పాటలు వస్తాయమ్మా నీకు? పంటల మీద ఏమైనా పాట పాడతావా?
పాడతా సార్.
మా ప్రేక్షకులకు వినిపించమ్మా ఒక మంచి పాట.
కటకింది పోలమ్ము రఘుమల్లేలో రామ, కారంటి పోలమ్ము రఘుమల్లేలో రామ, కారంటి పోలమ్ము రఘుమల్లేలో రామ, నాటుకు వచ్చింది రఘుమల్లేలో రామ, పాటేలు పాతబ్ది రఘుమల్లేలో రామ, నాటుకు వచ్చింది రఘుమల్లేలో రామ, వడవాడ తిరిగిండు రఘుమల్లేలో రామ, ఈ వాడ కచ్చిండు రఘుమల్లేలో రామ, అత్తారో బూచవ్వ రఘుమల్లేలో రామ, నీ కొడలు రఘునవను రఘుమల్లేలో రామ, నీ కొడలు రఘునవను రఘుమల్లేలో రామ, నాటయ్యదోలవ్వ రఘుమల్లేలో రామ, తొలుతే తొలుత గాని రఘుమల్లేలో రామ, కైకిలి ఎంతయ్య రఘుమల్లేలో రామ, మందికి ఒకటెత్తే రఘుమల్లేలో రామ, రఘునవకు రెండెత్త రఘుమల్లేలో రామ, మందికి మూడెత్తే రఘుమల్లేలో రామ, రఘునవకు నలుగెత్త రఘుమల్లేలో రామ, కోడాల రఘునవ్వ రఘుమల్లేలో రామ, పాలియ ఓవవ్వ రఘుమల్లేలో రామ.
చాలా బాగుంది. అలాగే ఈ ఒక ప్రకృతి గురించి, పారే సెలయేర్ల గురించి, లేకపోతే పచ్చని పంట పొలాలు, ఇప్పుడు పంట పొలం గురించి పాడినావు, చెట్ల గురించి, ఇట్లాంటి ఏమన్నా పువ్వుల గురించి వస్తాయమ్మా?
పాడతా సార్. పాడతా.
ఒకసారి మా ప్రేక్షకులకు పాడి వినిపించు మంచి పాట.
పొదల మీద లేటి వియ్యాలో తుమ్మెదాలు రెండు వియ్యాలో, పొదల మీద లేటి వియ్యాలో తుమ్మెదాలు రెండు వియ్యాలో, వాటికి బెస్తోరు వియ్యాలో, వాటికి బెస్తోరు వియ్యాలో, వాటికి బెస్తోరు వియ్యాలో, ఓలలో డీనారు వియ్యాలో, ఒలల వడ్డ పక్షి వియ్యాలో, ఒలల వడ్డ పక్షి వియ్యాలో, ఒలల వడ్డ పక్షి వియ్యాలో, ఏమి ఏమి గరు వియ్యాలో, కాటికే కన్నుల్ల వియ్యాలో, కాటికే కన్నుల్ల వియ్యాలో, కాటికే కన్నుల్ల వియ్యాలో, కన్నవారిని గోరు వియ్యాలో, కాటికే కన్నుల్ల వియ్యాలో, కన్నవారిని గోరు వియ్యాలో, కన్నవారి పేరు వియ్యాలో, కన్నవారి పేరు వియ్యాలో, కన్నవారి పేరు వియ్యాలో, నువ్వు చెప్పేదాకా వియ్యాలో, నువ్వు చెప్పేదాకా వియ్యాలో, నేను విడిసి పెట్ట వియ్యాలో, కన్నోడు మల్లయ్య వియ్యాలో, కన్నోడు మల్లయ్య వియ్యాలో, కన్నోడు మల్లయ్య వియ్యాలో, కన్నది రాజవ్వ వియ్యాలో, కొన్నవారి పేరు వియ్యాలో, నువ్వు చెప్పేదాకా వియ్యాలో, నువ్వు చెప్పేదాకా వియ్యాలో, నేను విడిసి పెట్ట వియ్యాలో, కొన్నది మల్లవ్వ వియ్యాలో, కొన్నది మల్లవ్వ వియ్యాలో, కొన్నది మల్లవ్వ వియ్యాలో, కొన్నడు మల్లయ్య వియ్యాలో.
మన తెలంగాణకు మాత్రమే ప్రత్యేకమైన పండుగ, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన పూల జాతర. పూలను పూజించే మన సంస్కృతిలో బతుకమ్మ పాటలు కొన్ని లక్షల జానపదాలుగా విలసిల్లాయి. అట్లాంటి బతుకమ్మ పాటలు ఎన్ని విన్నా కూడా అవి కొత్తగా ఉంటాయి. ఆ బతుకమ్మ పాటలను కైకట్టి ఈ మహిళా మనులు మన తెలంగాణలో ఒక బతుకమ్మ పండుగనే ప్రత్యేకం కాకుండా వివిధ పండుగలలో సంక్రాంతి కానివ్వండి, దసరా, ఏదైనా వివిధ పండుగలను పురస్కరించుకొని కూడా ఈ బతుకమ్మ పాటలు ఆలపిస్తూ ఉంటారు. అలాగే ఈ బతుకమ్మ ఆటలు ఆడుతూ ఉంటారు. అలాంటి ఒక మంచి బతుకమ్మ పాట వినిపించారు మనకు తారవ్వ. ఇంకా అమ్మ, ఇంకా ఏదైనా కష్ట సుఖాల గురించి ఏమైనా పాటలు పాడేది ఉంటే పాడు.
వరహాలు ముత్యాలు వడివోసుకొని గోదావరి పోయేటి ఎవరాడి బిడ్డ, హంసల్ల రథమా లక్షణ ఎవరాడి బిడ్డ, శివుని కోడాలు బ్రహ్మదేవుని బిడ్డ, రమాని ఏములు పోరు వెడుతండ్రు, రణాని బాల రంకు వెడుతంది, హంసల్ల రథమా లక్షణ రంకు వెడుతంది, ఆత్మకల్ల అత్తగారు ఆదు కోరైరి, దయగల్ల తల్లిదండ్రి దాసు కోరైరి, హంసల్ల రథమా లక్షణ దాసు కోరైరి, కొత్త కుండలు నాకు కొంత బాంధవులు, పాత కుండలు నాకు పాలి బాంధవులు, హంసల్ల రథమా లక్షణ పాలి బాంధవులు, పిట్టాల విలిపించి పిడకాలేరించి కాకుల్ల విలిపించి కట్టెలేరించి చందన కట్టె కందము కట్టెలతో చందన మాయేన, హంసల్ల రథమా లక్షణ చందన మాయేన, జమ్మెదారి కోగిలో జమ్మెదారి కోగిలో అర్జునుడు సుభద్ర అల్లిన్న నులుక జమ్మెదారి కోగిలో జమ్మెదారి కోగిలో జమ్మెదారి కోగిలో అనులుక ఇనులుక మంచానికేసి జమ్మెదారి కోగిలో జమ్మెదారి కోగిలో జమ్మెదారి కోగిలో నాడింట్ల నలుగల్లా పట్టే మంచమ్మే జమ్మెదారి కోగిలో జమ్మెదారి కోగిలో జమ్మెదారి కోగిలో పట్టే మంచం మీద పరుపుళ్ళు వరసి జమ్మెదారి కోగిలో జమ్మెదారి కోగిలో జమ్మెదారి కోగిలో పరుపుల్ల మిదికేలి ఒల్లెళ్ళు వేసి జమ్మెదారి కోగిలో జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో ఒల్లెల్లా విధికేలి మల్లెల్లు జల్లి జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో నాడింట్ల నలుగల్లా పట్టే మంచమ్మే జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో అద్దుమ్మ రాత్రి ఒక నిద్రపోతే జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో ఆలు మొగల సందు వాదమ్మే జరిగే జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో అంగిల్ల లచ్చవ్వ పుట్టిన నాడు జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో జమ్మెదారి కోయిలో అంగిరైకల జోడ ఏదే నీవారు జమ్మెదారి కోయిలో. ఉంగురాల ఎంటికాలు సిల్కరెక్క పువ్వులో రంగు సీతమ్మ సిల్కరెక్క పువ్వులో ఎండి దువ్వెన బట్టి సిల్కరెక్క పువ్వులో వైసిక్కు తీసింది సిల్కరెక్క పువ్వులో పైడి దువ్వెన బట్టి సిల్కరెక్క పువ్వులో పై సిక్కు తీసింది సిల్కరెక్క పువ్వులో దుసుకొప్పు ముడిసింది సిల్కరెక్క పువ్వులో ఏమయ్యా రాముడా సిలికరెక్క పువ్వులో తేవయ్యా పువ్వులు సిలికరెక్క పువ్వులో మన తోట గద సీత సిలికరెక్క పువ్వులో మన్యవారి తోట సిలికరెక్క పువ్వులో మనకంటే ఎక్కువ సిలికరెక్క పువ్వులో మన్యవారెవారు సిలికరెక్క పువ్వులో. అప్పుడు సీతమ్మ సిలికరెక్క పువ్వులో తోటకాడికెళ్ళింది సిలికరెక్క పువ్వులో కట్టుకున్న సీరే సిలికరెక్క పువ్వులో కాసెల్లు పోసింది సిలికరెక్క పువ్వులో తొడుక్కున్న రైకే సిలికరెక్క పువ్వులో గుంజి మూడేసింది సిలికరెక్క పువ్వులో తోటల్లా దునికింది సిలికరెక్క పువ్వులో కొమ్మంచి సీతమ్మ సిలికరెక్క పువ్వులో పువ్వులు కోసింది సిలికరెక్క పువ్వులో. అప్పుడు మనవారు సిలికరెక్క పువ్వులో తోటకాడి కచ్చింది సిలికరెక్క పువ్వులో ఎవరమ్మా మా తోట్ల సిలికరెక్క పువ్వులో ఎవరింటి కోడలు సిలికరెక్క పువ్వులో మా ఇంటి కోడలువ సిలికరెక్క పువ్వులో కొంగందుకున్నాడు సిలికరెక్క పువ్వులో పూలన్నీ తీసిండు సిలికరెక్క పువ్వులో. అప్పుడు సీతమ్మ సిలికరెక్క పువ్వులో శాపానర్దలు పెట్టే సిలికరెక్క పువ్వులో హరహర నీ తోట సిలికరెక్క పువ్వులో అగ్గి అయిపోను సిలికరెక్క పువ్వులో బుగ బుగ నీ తోట సిలికరెక్క పువ్వులో బూడిద అయిపోను సిలికరెక్క పువ్వులో.
మరొక సరదా ఏదైనా జానపదం సరదాగా ఉండే ఒక పాట పాడ.
నీ కళ కడియాల మీద ఆయలింపులో మన బేవలింపులు వాడేడి అంటాడు వాడెక్కడి అంటాడు ఊకుండు ఊకే పండు పోరులెత్తదే చిన్న బాలలెత్తది పోరిలెత్తది చిన్న బాలలెత్తది, నీ పటాగొలుసుల మీద ఆయలింపులో మరి దేవలింపులు, వాడేడి అంటాడు వాడెక్కడి అంటాడు, ఊకుండు ఊకె పండు పోరిలెత్తదే చిన్న బాలలెత్తది, పోరిలెత్తది చిన్న బాలలెత్తది, నీ సికల పువ్వుల మీద ఆయలింపులో మరి దేవలింపులు, వాడి ఏడి అంటాడు వాడెక్కడి అంటాడు, ఊకుండు ఊకె పండు పోరిలెత్తదే చిన్న బాలలెత్తది, పోరిలెత్తది చిన్న బాలలెత్తది, నీ చేతుల గాజుల మీద ఆయలింపులో మరి బేవలింపులు, వాడి ఏడి అంటాడు వాడెక్కడి అంటాడు, ఊకుండు ఊకె పండు పోరిలెత్తదే చిన్న బాలలెత్తది, పోరిలెత్తది చిన్న బాలలెత్తది, నీ బొట్టు బిల్లాల మీద ఆయలింపులో మరి దేవలింపులు, వాడు ఏడి అంటాడు వాడెక్కడి అంటాడు, ఊకుండు ఊకె పండు పోరిలెత్తదే చిన్న బాలలెత్తది, పోరిలెత్తదే చిన్న బాలలెత్తది.
వైవిధ్యమైన పాటలు తనదైన జానపదాలతో ఇప్పటి వరకు మనకు తారవ అలరించారు. కొన్ని వందల పాటలను కైకట్టారు. ఆమె దగ్గర రికార్డు లేదు కాబట్టి ఆమె మదిలో నుంచి ఆ వెలికే భావాలతోటే ఈ పాటలను మనకు ప్రదర్శించారు. ఇంకా చాలా వరకు ఆమె దగ్గర బయటికి రాని పాటలు ఎన్నో ఉన్నాయి. ఇట్లాంటి పాటలు ఆమె ఈ పాటల ద్వారా గుర్తింపు పొందాలి. అలాగే ఈ మధ్యలో జానపదాలలో ఇట్లాంటి మహిళా మనులు పాడే పాటలకే ప్రత్యేక గుర్తింపు ఉన్నది కాబట్టి ఈ తారవ కూడా ఈ యొక్క నగరగొమ్ముల గ్రామం నుంచి ఆ సోషల్ మీడియా వేదికగా ఈమె వైరల్ కావాలి, అలాగే ఈమె ప్రత్యేక గుర్తింపు పొందాలని కోరుకుంటూ కృతజ్ఞతలమ్మ. మా యొక్క ప్రేక్షకులకు మా కోరిక మేరకు మీ పాటలు వినిపించారు. అలాగే మీరు కూడా ఇంకా ఇట్లాంటి పాటలు మీరు ఇంకా పాడాలి. మీ యొక్క పాటలను ఎవరైనా గుర్తించి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ కృతజ్ఞతలమ్మ.